మరి ఈ వేకుకాలపు క్రిస్మస్ ఆరాధనలకు చేరి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరికీ వందనాలమ్మా? అయ్యా వందనాలు. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. దానికంటే ముందుగా నిన్న ఉదయం ఏం వాక్యం విన్నాం గుర్తుందా? చెప్తారా? ఏం వాక్యం విన్నాం నిన్న వేకున? క్రిస్మస్లో దేవునిని ఆరాధించిన వ్యక్తులలో ప్రీ వర్షిప్ చేసిన వాళ్ళని గురించి విన్నాం. ఎవరిని గురించి? ముందుగా యేసుక్రీస్తు వారు జన్మించడానికంటే ముందుగా ఆరాధించినటువంటి వ్యక్తులలో మొదటిగా మనం ఎవరిని గురించి ఆలోచన చేశామంటే ఎలిజబెత్ గారిని గురించి ఆలోచన చేశాం. ఆమె ఆరాధిస్తూ యేసుక్రీస్తు వారిని ఇంకా కంటితో కనీసం చూడకముందే ఏమని అంగీకరించిందంట? నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట ఎలాగూ ప్రాప్తించిన. ఈ మాట కన్ఫ్యూజ్ అవుతుంది నిన్నటి నుంచి. రైట్, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఎలాగూ ప్రాప్తించెను అంటే ఆ మాటలోనే ఇదిగో జన్మించబోతున్న శిశువు నా ప్రభువు అని చెప్పకనే అంగీకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు మనం ముందు కొనసాగే ప్రయత్నం చేద్దాం. ఆమె తర్వాత మరలా ఏమని ఆరాధించింది అన్న విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఒకసారి మనము నలభై నాలుగో వచనాన్ని ఒకసారి చదువుదాం. ఇదిగో నీ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. ఇక్కడ ఎలిజబెతమ్మ గారు పరిశుద్ధాత్మతో మాట్లాడుతూ మొదటిగా నా ప్రభువు తల్లి అని అంగీకరించింది. రెండవదిగా ఆమె ఆమె గర్భములో శిశువు కూడా ఆనందించారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. గర్భములో ఉన్న శిశువు కూడా తల్లి అయిన మరియ గారి స్వరము వినగానే గంతులు వేసెను అన్న మాటను మనం చూస్తాం. శిశువు ఏం చేశాడంటే కడుపులో గర్భంలో ఉండే శిశువు గంతులు వేశాడంటే ఆ గర్భంలో ఉన్న బాలుని కూడా అర్థమైపోయింది వచ్చినటువంటి తల్లి ఎవరని ఎవరని ఆ యేసుక్రీస్తు వారు జన్మ జన్మనివ్వడానికి వచ్చినటువంటి తల్లి ఇదిగో మా అమ్మను కలుసుకోవడానికి వచ్చిందని గర్భంలో ఉన్న యోహాను గారికి అర్థమైపోయింది. అందుకే గంతులు వేస్తున్నాడు. ఆయన లోపల గంతులు వేస్తూ ఉంటే ఈమె బయట ఏం చేసింది? సంతోషించింది, ఆనందపడింది అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు ఈ క్రిస్మస్లో మనం కూడా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం కూడా ఈ క్రిస్మస్ విషయాల్లో లేదా దేవునిని గూర్చినటువంటి విషయాలలో మనం కూడా ఆనందించాలి, సంతోషించాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకని అపోస్తలుడైన పౌలు కూడా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయం నాలుగో వాక్యంలో మనం చూడగలుగుతాం. చూడండి ఒక మాట, మనం ప్రతిసారి చదువుకునేటువంటి మాటే.
ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి.
ఆ ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును మరలా చెప్పుదును ఆనందించుడి.
చెప్పుదును, ఆనందించుడి.
చూడండి, పౌలు రెండు సార్లు చెప్తున్నాడు, ఆనందించుడి, మరలా చెప్తున్నాను, మరలా ఆనందించుడి అంటాడు. అంటే దేవుని విషయంలో మనం ఎల్లప్పుడూ ఆనందించే వారముగా ఉండాలని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కనుక ఈ విషయంలో ఈ క్రిస్మస్లో మనం కూడా ఒకవేళ ఏ కలవరం చేతనైనా ఏ ఆందోళన చేతనైనా ఉంటే ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటాడు, నువ్వు భయపడవద్దు, నువ్వు ఆనందించు. ఈ క్రిస్మస్లో నా జన్మను గూర్చినటువంటి సంతోషం నీ హృదయములో పొంగనిమ్ము అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తాం. మరలా కిందికి చదవగలిగితే నలభై ఐదో వచనంలో మనం చూస్తాం చూడండి, ఆమె మరలా ఏమని ఆరాధించిందంటే, ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనక నమ్మిన ఆమె ధన్యురాలు అనెను. చాలు. ఇక్కడ చూడండి, మరొకసారి ఆమె మాట్లాడితే ఏమంటుందంటే, ప్రభువు ఆమెకు చెప్పిన మాటలు సిద్ధించును గనుక ఆమె ధన్యురాలు. మరియను గురించే మాట్లాడుతుంది. ఇదిగో మరియా, దేవుడు నీకు చెప్పాడంటే అది ఖచ్చితంగా సిద్ధించును, అంటే జరుగుతుందని. ఈరోజు ఆ కార్యాన్ని జరగకముందే ఆమె ఏం నమ్మింది? అది ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్మింది. ఈరోజు ఎలిజబెత్ అమ్మ లాంటి విశ్వాసం మనలో కూడా ఉండగలిగితే ఏదైనా కార్యము జరగకముందే మనం నమ్మగలిగే విధముగా ఉండాలని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకని ఆమె జీవితంలో అప్పటిదాకా ఆమెకే సంతానం లేకపోయినా ఆమె జీవితంలోనే ఆమె కుటుంబంలోనే ఎన్నో కొరతలు ఉన్నప్పటికీ దేవుని మీద విశ్వాసంతో మేము మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఇదిగో ప్రభువు తెలియజేసిన మాటలు సిద్ధించును. దేవుడు చెప్పాడంటే ఇక అది జరుగుతుంది. దేవుడు ఒకసారి ఆ మాట ఇచ్చాడంటే ఆ మాటను వెనక్కి తీసుకోడని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈరోజు ఆలోచన చేయండి, ఒకవేళ దేవుడు ఏ విషయంలోనైనా మనకు వాగ్దానం చేసినప్పుడు ఒకవేళ ఆ వాగ్దానం నెరవేరుతుందో లేదో అనే అనుమానము, సందేహం మనలో ఉంటే గనక ఆమెను చూసి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, దేవుని మాట తప్పకుండా నెరవేరుతుంది అని కూడా దేవుని వాక్యంలో మనం చదువుతాం. చూడగలిగితే కీర్తన గ్రంథంలో కూడా ఆ మాటను మనం చూస్తాం. చూడండి ఒకసారి నూట పదవ కీర్తన నాలుగో వాక్యం చదవండి. నూట పదవ కీర్తన నాలుగో వాక్యం.
మెల్కీసెదెకు శ్రమయు
క్రమము చొప్పున
క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణం చేయుచున్నాడు.
ఆ ఆ ఆయన మాట తప్పనివాడు.
ఆయన మాట తప్పనివాడు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం తెలియజేస్తున్నట్టు దేవుడు ఒకసారి మాట ఇచ్చాడంటే ఆయన మాట తప్పడు. ఈ భక్తుడైనటువంటి దావీదు గారు కీర్తనలో మాట్లాడుతూ, ఇదిగో యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు, ఇదిగో ఆయన మాట ఇచ్చి ఉన్నాడు గనక ఆయన మాట తప్పనివాడు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు మన దేవుడు మాట తప్పిపోయేవాడు కాదు.
ఏమ్మా, దేవుడు మాట తప్పేవాడు అనిపిస్తుంది ఎవరికైనా? ఏ విషయంలోనైనా దేవుడు ఇచ్చినటువంటి మాట తప్పిపోయాడు, చాలా రోజులైపోయింది, చాలా సంవత్సరాలు అయిపోయింది, నా జీవితంలో ఇంకా జరగలేదని అనుకుంటున్నారేమో. కానీ దేవుడు ఒకసారి మాట ఇచ్చాడంటే ఏం చేస్తాడంటే ఆయన నెరవేరుస్తాడు. తప్పిపోని దేవుడని, ఆ మాట ఇచ్చిన విషయంలో దేవుడు వెనకాడడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నూట ముప్పై రెండవ కీర్తనలో కూడా అదే మాటనే మనం చూడగలుగుతాం. చూడండి, నూట ముప్పై రెండవ కీర్తన ఒకసారి పన్నెండవ వాక్యాన్ని చదువుదాం.
యెహోవా సత్యప్రమాణము.
యెహోవా సత్య ప్రమాణము
యెహోవా సత్య ప్రమాణము దావీదుతో చేసెను, ఆయన మాట తప్పనివాడు.
ఆయన
చూడండి, ఇక్కడ కూడా కీర్తనకారుడైన దావీదు గారు మాట్లాడుతూ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ కూడా ఆయన మాట అదే, దేవుడు మాట తప్పనివాడు. ఇదే మాట నేను నూట నలభై ఆరవ కీర్తనలో కూడా చూడగలుగుతాం మనం. నూట నలభై ఆరవ కీర్తన ఒకసారి ఆరో వాక్యాన్ని చదవగలుగుతాం చూడండి.
ఆయన ఆకాశమును
ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు, ఆయన మాట తప్పనివాడు.
సముద్రమును దాని ఆయన
ఇక్కడ కూడా ఆయన మాట్లాడుతూ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, దేవుడు ఎట్లాంటి వాడంట? మాట తప్పనివాడు. ఈరోజు ఆలోచన చేయండి, ఒకవేళ దేవుడు ఏదైనా మాట ఇచ్చిన తర్వాత ఇంక అది నెరవేరదు అనడానికి వీల్లేదు, ఖచ్చితంగా మాట నెరవేరు తీరుతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ విషయాన్ని ఎవరు నమ్మారు? ఎలిజబెత్ అమ్మగారు నమ్మారు. ఇదిగో నా ప్రభువు ఆమెకు తెలియజేసిన మాటలు సిద్ధించును అంటుంది. సిద్ధించవచ్చేమో అనట్లేదు, ఆమె అనుమానంతోనో సందేహంతోనో మాట్లాడట్లేదు. ఏమంటుందంటే సిద్ధించును అంటే ఖచ్చితంగా జరుగుతుంది. దేవుడిచ్చినటువంటి ప్రతి మాట ఎప్పుడు ఎన్నడూ నిరర్ధకము కాలేదని, ఏ రోజు దేవుడిచ్చినటువంటి మాట వ్యర్థమైపోలేదని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకనే లూకా సువార్తలోనే మనం చూడగలిగితే ఒకటో అధ్యాయంలోనే మనం ఆ మాటను కూడా చూస్తాం. చూడండి, దూత మాట్లాడుతూ పదిహేడవ వచనంలో అంటది. చూడండి ఒకసారి ఆ పదిహేడవ వచనాన్ని చదువుదాం, ముప్పై ఏడవ వచనం, క్షమించండి, ముప్పై ఏడవ వచనాన్ని చదువుదాం.
మరియు దేవుడు దేవుడు చెప్పిన ఏ మాట
దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని చెప్పాను. దేవుని దూత మాట్లాడుతూ మరియతో మాట్లాడుతూ అంటున్న విషయం కూడా అదే. దేవుడు ఏదైనా ఒక మాట చెప్పాడా? దేవుడు ఏదైనా ఒక మాట ఇచ్చాడా? ఆ మాట ఎప్పుడు నిరర్ధకం కాదంట, అది వ్యర్థమైపోదు. ఒకసారి దేవుడు ఆశీర్వదిస్తాను అన్నాడంటే ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఒకసారి దేవుడు బాగు చేస్తానన్నాడంటే ఇక బాగు చేసి తీరుతాడు దేవుడు. ఎప్పుడు మాట తప్పడు. మాట తప్పడానికైనా మానవుడు కాదు కదమ్మా. మనమైతే మాట తప్పుతాం. ఎవరికైనా మాట ఇచ్చామనుకోండి నిలబెట్టుకుంటామా? నిలబెట్టుకున్నంత వరకు కష్టమే కదా. ఏదైనా ఒక మాట ఇచ్చాం, ఒక పదివేలు ఇస్తాను లేరా వచ్చే ఆదివారం అన్నామనుకోండి, వచ్చే ఆదివారంలో మనకు కనపడితే ఒకటి, ఇంకా ఎక్కడ కనపడితే డబ్బులు అడుగుతాడేమోనని.
అంటే మాట ఇవ్వడం తేలికే, కానీ ఆ మాట నిలబెట్టుకోవడం ఎంత కష్టమో చూడండి. అందుకే ఎలిజబెత్ అమ్మ గారి విశ్వాసాన్ని గురించి మనం ఆలోచన చేస్తే ఆమె మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నా ప్రభువు ఆమెకు తెలియజేసిన మాటలు సిద్ధించును, అవి ఖచ్చితంగా జరిగి తీరుతాయి అంతే. అవి జరగవు అనడానికి సందేహమే లేదు, అవి జరగచ్చు జరగకపోవచ్చు అనే సందేహమే లేదు. మానవులు ఇచ్చిన మాటల మీద మనకు ఒక అవగాహన ఉంటుంది, ఫిఫ్టీ ఫిఫ్టీగా ఆలోచన ఉండొచ్చు. ఒకవేళ జరిగితే జరగచ్చు, లేకపోతే లేదు. ఎంత నమ్మకస్తులైనా ఏదైనా మాట ఇచ్చారనుకోండి, జరిగితే జరగవచ్చు లేకపోతే లేదు అన్న సందేహం మనలో ఉంటుంది. కానీ ఎవరు చెప్పినప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతామంటే బాగా నమ్మిన వ్యక్తులు, అంతేనా? మనకి ఇంకా మాట తప్పకుండా చేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారనుకోండి మన జీవితంలో, అట్లాంటి వ్యక్తుల మాట హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాం. అయినా సరే ఎక్కడో ఒక మూల ఏముంటుంది, ఎక్కడో ఒక మూల ఒక చిన్న సందేహమైనా వస్తుంది. ఎప్పుడు చేసేవాడే కానీ మళ్ళీ ఈసారి కూడా చేస్తాడో లేదో అన్న ఆలోచన వస్తుంది. కాబట్టి మానవుల మీద, మానవులు ఇచ్చిన మాట మీద బహుశా మనకు అంత నమ్మకం లేకపోవచ్చేమో, కానీ దేవుని వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే ప్రభువు సెలవిచ్చిన మాట సిద్ధించును, ఇంకా అది జరిగి తీరాల్సిందే. మరి చాలా వాగ్దానాలు నా జీవితంలో వచ్చాయి కదా, ఇంకా ఇప్పటిదాకా ఎందుకు నెరవేరలేదు అంటే కొద్ది రోజులు దేవుడు పరీక్షించవచ్చేమో మన ఓపికను, మన సహనాన్ని, లేదా మన ఆత్మీయతను, లేదా మన పరిశుద్ధతను, మన ప్రవర్తనను దేవుడు పరీక్షించి కూడా కొద్ది రోజులు దేవుడు ఆలస్యం చేస్తాడు. ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో దేవుడు చెప్పాడు, ఇదిగో నీకు కుమారుణ్ణి ఇస్తానని అబ్రహాం గారికి. ఎన్నేళ్ళకి అయ్యారు సంతానం అంటే ఎన్నేళ్ళు ఎదురు చూశాడు? పద్నాలుగు ఏళ్ళు. ఎనభై నాలుగులో వాగ్దానం చేయబడితే, అంటే ఇంతకుముందు డెబ్బై ఐదులో ఒకసారి వాగ్దానం చేశాడు దేవుడు. ఆదికాండం పన్నెండో అధ్యాయం ప్రకారం అబ్రహాం బయలుదేరినప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు, పద్దెనిమిదో అధ్యాయంలో దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఎనభై ఆరు సంవత్సరాలు. ఆ తర్వాత ఆ అబ్రహాముకు కుమారుడు పుట్టినప్పుడు తొంభై తొమ్మిది సంవత్సరాలట. ఇంచుమించు ఆ పద్నాలుగు పదహైదు సంవత్సరాలు ఎదురు చూశాడు. మనమైతే ఏమనుకుంటాం, ఒక సంవత్సరం కాగానే ఈ దేవుడు ఏమనుకుంటా చెప్పండి, మీ నోట్లో మాట చెప్పండి, ఈ దేవుడు కూడా ఇంతేనేమో, ఈ దేవుడు కూడా మాట మీద నిలబడే వ్యక్తి కాదు అనుకుంటారా? ఒక్క సంవత్సరానికే మనం అట్లా అనుకుంటే మరి పద్నాలుగు సంవత్సరాలు ఎదురు చూశాడంటే అబ్రహాముని ఏమనుకోవాలి మనం? మనమైతే కానీ అంత ఓపికతో ఎదురు చూడలేం. దేవుడు నిజంగా చేస్తాడో లేదో అన్న అనుమానం స్టార్టింగ్లోనే ఉంటుంది మనకు. ఇంకొక సంవత్సరం ఆలస్యం వచ్చేసరికి ఆ అనుమానం బలపడుతుంది. కానీ అబ్రహాము విశ్వసించినట్టుగానే ఎలిజబెత్ అమ్మగారు కూడా విశ్వసిస్తున్నారు. ఏమని? దేవుడు మాట ఇచ్చాడంటే అది నెరవేరుతుంది. దావీదు భక్తుడు కూడా అంటాడు, ఇదిగో ఆయన మాట ఇచ్చాడంటే కొద్ది రోజులు ఆలస్యం కావచ్చేమో కానీ అది తప్పక నెరవేరునన్న నమ్మిక నాకుంది అంటాడు.
యెహెజ్కేలు గ్రంథంలో మనం చదువుతాం, ఇశ్రాయేలు ప్రజలందరూ అనుకుంటున్నారంట. చూడండి ఒకసారి యెహెజ్కేలు గ్రంథంలోనికి రండి, పన్నెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని చదవండి.
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, దినములు జరిగి పోవుచున్నవి, ప్రతి దర్శనము నిరర్థకమగుచున్నది అని ఇశ్రాయేలీయుల దేశంలో వీరు చెప్పుకొను సామెత ఏమిటి?
ఆ నరపుత్రుడా, దినములు జరిగిపోచున్నవి, ప్రతి దర్శనము నిరర్ధకమగుచున్నది అని ఇశ్రాయేలు దేశంలో ఆ చాలు. ఈ మాటను చూస్తాం చూడండి. దేవుడు యెహెజ్కేలు గారికి ప్రత్యక్షమయ్యాడంట. యెహెజ్కేలు గారికి ప్రత్యక్షమై ఏమంటున్నాడంటే, ఇదిగో ఇశ్రాయేలీయులలో ఒక సామెత ఉంది. ఏం సామెత అది? దేవుడు చెప్పిన వాగ్దానములు ఏమాయను, దేవుడిచ్చిన దర్శనములు ఏమాయను. అమ్మ అర్థమవుతుందా? ఏ ఏం సామెత ఉంది వాళ్ళలో? ఏం అనుమానం ఉందంటే, దేవుడు చెప్పిన వాగ్దానములు ఏమైపోయాయి, దేవుడిచ్చిన దర్శనములు ఏమైపోయాయి అనే అనుమానము అందరిలో ఉంది. అందరూ అనుకుంటున్నారంట, దేవుడికి చెప్ చెప్పేంత వరకేలే, చెప్పేవారికే దేవుడు, చేసేంత లేదు అని అనుకుంటున్నారంట. ఎన్ని గొప్ప కార్యాలు చూశారు ఇశ్రాయేలీలు, అయినా ఏదో ఒక మూల సందేహం వారిలో కూడా కనిపిస్తూ ఉంది. అందుకని అనుకుంటూ వారు అంటారంట, ఇదిగో దేవుడు చెప్పిన వాగ్దానం ఏమైపోయింది, మనల్ని ఆశీర్వదిస్తానన్నాడు, మనల్ని బాగు చేస్తానన్నాడు, మనల్ని పోషిస్తానన్నాడు, నడిపిస్తానన్నాడు. దేవుడు చెప్పిన వాగ్దానాలన్నీ ఏమైపోయాయి? దేవుడు చెప్పిన దర్శనములన్నీ ఏమైపోయాయి? అవన్నీ జరిగేవే కావు అని అనుకుంటున్నారంట. మీరు కూడా అనుకుంటున్నారు ఎవరైనా? ఏమా దేవుడు చేయడు, చెప్పేంతవరకు మాత్రమే అనుకుంటున్నారా? అనుకునే వాళ్ళు ఉంటే స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. చేతులు ఎత్తడం ఎందుకు మాత్రం దానికి. అందుకే ఇశ్రాయేలీయులు ఏమనుకున్నారంటే, దేవుడు చెప్పిన దర్శనములు ఏమాయనో, ప్రతి దర్శనము నిరర్ధకమగుచున్నదని చెప్పుకుంటున్నారంట. అయితే దేవుడు ఏమన్నాడు ఇరవై మూడో వచనంలో చూస్తే, కావున నీవు వారికి ఈ మాట తెలియజేయము. అట్లా అనుకునే వాళ్లకు యెహెజ్కేలు ఇదిగో అట్లా అనుకుంటున్నారే, వాళ్ళతో వెళ్ళి నువ్వేం చెప్పాలంటే, ఆ ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇక మీదట ఇశ్రాయేలీయులలో ఎవరును ఈ సామెత పలకకుండా నేను దానిని నిరర్ధకము చేసేదను గనుక నీవు వారితో ఇట్లనము, దినములు వచ్చుచున్నవి, ప్రతి దర్శనము నెరవేరును. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో కొద్ది రోజులు రాబోతున్నాయి, దేవుడిచ్చిన ప్రతి మాట నెరవేరబోతుంది, దేవుడిచ్చిన ప్రతి దర్శనం నెరవేరబోతుంది, దేవుడు చెప్పిన ప్రతి మాట నెరవేరబోతుంది. అంతకుముందు ఇశ్రాయేలు అందరూ ఏమనుకునేవాళ్ళు? దేవుడు చెప్పేవాడు మాత్రమే, చేసేవాడు కాదనుకునే వాళ్ళంట. అందుకే వాళ్ళతో ఏమని చెప్పమంటాడంటే, ఇదిగో కొద్ది రోజులు రాబోతున్నాయి, ఆ దినములు రాబోతున్నాయి, ఆ దినములలో దేవుడిచ్చిన ప్రతి దర్శనము నెరవేరబోతుంది అంటూ ఆయన అంటాడు. నేను ఇక ఆలస్యము చేయను అంటాడు. ఇరవై నాలుగు వచనం నుంచి, వ్యర్థమైన దర్శనమైనను ఇచ్చకములాడు సోదెగాండ్రు మాటలైనను ఇశ్రాయేలులో ఇకను ఉండవు. యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యము లేక జరుగును. చాలా ఇక్కడ చూస్తాం చూడండి, నేను మాట ఇచ్చుచున్నాను, అది ఎట్లా చేస్తాడంటే దేవుడు ఆలస్యము లేకుండా చేస్తాడంట. ఎంత బాగుందండి ఈ మాట. దేవుడు ఒకసారి మాట ఇచ్చాడంటే అది ఎప్పుడు నెరవేరుతుందో అని ఎదురు చూసేటువంటి టైంలో నుంచి దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో ఆ మాట ఆలస్యము చేయక నెరవేరుస్తాను అంటాడు. ఈరోజు మన జీవితంలో దేవుడు ఏదైనా వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానం ఇంకా నెరవేరట్లేదు అని అనుకుంటుంటే కనుక ఈరోజు విశ్వాసం ఉంచండి, దేవుడు ప్రతి మాటను నెరవేరుస్తాడు, ఆలస్యము చేయడంట ఆయన. ఇంకా ఇదిగో ఇన్ని రోజులు నిన్న ఓపికను, నీ ఓపికను సహనాన్ని పరీక్షించడానికి ఆలస్యం చేశాను, కానీ ఇక నేను ఆలస్యం చేయను. నేను ఇచ్చిన ప్రతి మాట, ప్రతి దర్శనాన్ని నేను నెరవేరుస్తాను అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇరవై ఆరో వచనం నుంచి మనం చూడగలిగితే, మరలా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఆ వీనికి కనబడిన దర్శనము నెరవేరుటకు బహుదినములు జరగవలెననియు బహుకాలము జరిగిన తర్వాత కలుగును కలుగు దానిని వీడు ప్రవ ప్రవచించుచున్నాడనియు ఇశ్రాయేలు చెప్పుకొనుచున్నారు కదా.
మరలా యెహోవా వాక్కు ఇలా నరపుత్రుడా, వీనికి కనబడిన బహుదినములు బహుకాలం
ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలు అనుకుంటున్నారంట. ఏమనుకుంటారంటే, ఒక వాగ్దానం వచ్చిందనుకోండి, ఏమ్మా ఒక వాగ్దానం వచ్చిందనుకోండి, మనకు మనకు కూడా వాగ్దానాలు ఇచ్చాడు కదా దేవుడు. పోయిన డిసెంబర్లో తీసుకున్నామా థర్టీ ఫస్ట్ నైట్లో? ఫస్ట్కి తీసుకున్నామా థర్టీ ఫస్ట్ నైట్కా? నైట్కి తీసుకున్నాం. ఆ వాగ్దానం మన జీవితాల్లో ఎంతమంది జీవితాల్లో నెరవేరిందో మీరే పరీక్ష చేసుకోండి. అయితే దేవుడు ఏమంటాడంటే, ఆ వాగ్దానం తీసుకున్నప్పుడు, అంటే మనకు అర్థమయ్యే భాషలో ఇశ్రాయేలీయులు ఏమనుకున్నారంటే, ఎవరికైనా వాగ్దానం వస్తే బోయ చాలా కాలం పడుతుంది నెరవేరడానికి అనుకునే వాళ్ళంట. అంటే దేవుడు చెప్పి మర్చిపోతాడు, చాలా రోజుల తర్వాత దాన్ని నెరవేరుస్తాడు అనుకునే వాళ్ళంట. ఇది కలుగు దినములు చాలా రోజులున్నాయి. అంటే ఈరోజు వచ్చింది వాగ్దానం, ఈరోజు ఒకవేళ నీకు ఉద్యోగం ఇచ్చేదనని వచ్చింది అనుకో, ఇది ఇంకా నెరవేరడానికి చాలా రోజులు ఉంది అనుకునేవారు. ఎందుకు అంత నిర్లక్ష్యంగా ఉండేవాళ్ళంటే, దేవుని మాట నెరవేరడం వాళ్ళు కల్లార చూడలేదు చాలా రోజుల నుంచి. అందుకే వారిలో ఉన్న సామెత కూడా అదే, దేవుడు చెప్పిన వాగ్దానములు ఏమాయను, దేవుడిచ్చిన దర్శనములు ఏమాయను, వారి ఆలోచనలన్నీ ఇదే విధంగా ఉన్నాయి. ఎవరికైనా ఒక వాగ్దానం వస్తే ఇది ఇప్పుడు కాదులేరా, చాలా సంవత్సరాలు పడుతుంది అనేవాళ్ళంట.
ఇదిగో నీకు సంతానం కలుగునని వస్తే అబ్బో ఇది ఇప్పుడు కాదులే ఇంకా చాలా టైం పడుతుంది అన్నారు అంటారంట. అంటే దేవుని మీద నమ్మకం లేదా, వాగ్దానాల మీద నమ్మకం లేదా, లేదా మాట ఇచ్చే దేవుని మీదే నమ్మకం విశ్వాసం లేదా, ఏదో విధంగా వారిలో ఉన్న అవిశ్వాసం ఏంటంటే దేవుడు మాట ఇస్తాడు కానీ అది చాలా టైం పడుతుంది, దేవుడు అప్పుడప్పుడే అంత తొందర నెరవేర్చడు దాన్ని అన్న నిర్లక్ష్యం వారిలో కనిపించేది. అందుకే వారు అనుకుంటూ అంటారంట ఇరవై ఏడు వచనంలో, నరపుత్రుడా వీనికి కనబడిన దర్శనము నెరవేరుటకు బహుదినములు జరగవలెననియు బహుకాలము జరిగిన తర్వాత కలుగు దానిని వీడు ప్రవచించుచున్నాడనియు ఇశ్రాయేలీయులు చెప్పుకొనుచున్నారు కదా. కాబట్టి నీవు వారితో ఇట్లనము, ఇకను ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. చాలా ఇక్కడ చూడండి, దేవుడు ఎంత గొప్పగా వాగ్దానం చేస్తున్నాడంటే, ఇదిగో నేను చెప్పిన ప్రతి మాట జరుగుతుంది. ఏ మాట అయితే చెప్పానో, ఏ మాట అయితే ఇచ్చానో ఆ ప్రతి మాట నెరవేరుతుందని యేసుక్రీస్తు వారు లేదా దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అందుకే ఇశ్రాయేలీయులు అప్పటిదాకా ఉన్నటువంటి ఆ అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని దేవుడు ఏం చేశాడంట? నిరర్ధకం చేసేసాడు. వాళ్ళు అనుకున్నారు దేవుడిచ్చిన మాట చాలా టైం పడుతుంది అనుకున్నారు. అట్లా అనుకునే వాళ్ళందరి ఆలోచనలన్నిటినీ దేవుడు తారుమారు చేశాడని దేవుని వాక్యం తెలియజేసింది. ఎవరికైనా ఉద్యోగం రావడానికి ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, కొంతమంది ఏమనుకుంటారు, అబ్బో చాలా టైం ఉంటుందిలే అనుకుంటాడు. దేవుడు ఒక ఆరు నెలలు గడవగానే, సంవత్సరం గడవగానే ఇచ్చాడు అనుకో, అంత తొందరగా వచ్చేసింది. కానీ కొంతమంది ఓ ఒక పదహైదు సంవత్సరాలన్న దాన్ని వాళ్ళు ఎగ్జామ్ రాస్తూ తిరుగుతూ ఉంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది, అప్పుడు వాళ్ళకి ఏదో ఉద్యోగం వస్తుంది అని మనుషులు అనుకుంటారు. కానీ దేవుడు అనుకుంటే వారి ఆలోచనలన్నీ తారుమారు చేసి ఆరు నెలల్లోపే ఉద్యోగం ఇవ్వచ్చు, లేదా మూడు నెలల్లోపే ఉద్యోగం ఇవ్వచ్చు, లేదా ఒక నెలలోపే పదహైదు రోజుల్లోపే అత్యవసరం పడి అర్జెంటుగా కాల్ లెటర్ రావచ్చు. దేవుడు ఏదైనా చేయగలడు. ఆయన ఒకసారి మాట ఇచ్చాడంటే ఆ మాట తప్పనివాడు అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకనే ఇశ్రాయేలీయులు అనుకునేవారంట, దేవుడు చెప్పాడంటే చాలా టైం పడుతుంది అనుకున్నారంట. వారి మాటలన్నింటినీ దేవుడు ఏం చేశాడు? నిరర్ధకము చేసి ఆయన ఆలస్యము చేయక దానిని జరిగించుచున్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ గొప్ప విషయాన్ని ఎవరు నమ్మారు? ఎలిజబెతమ్మ గారు నమ్మారు. ఆమె ఏమంటది? నా ప్రభువు చెప్పిన ప్రతి మాట సిద్ధించును అంటుంది. అంటే ఆమె విశ్వాసం చూడండి.
ఆయన పుట్టను లేదు, ఆయన కంటికి కనిపించను లేదు, ఆయన ఫిజికల్గా ఆమె ముందు కళ్ళ ముందు లేడు. అయినా ఎక్కడో ఉన్నటువంటి దేవుని మీద ఆమెకున్న విశ్వాసం ఏంటంటే, నా దేవుడు ఒక్కసారి మాట ఇచ్చాడంటే ఆ మాట తప్పకుండా నెరవేరుతుంది. మనం మత్తయి సువార్తలో చూడగలిగితే దేవుడు అంటాడు, ఇదిగో ఆకాశమైనను భూమి అయినను గతించును కానీ నా మాటలు గతించవు అంటాడు. ఇరవై నాలుగో అధ్యాయంలో ఒకసారి మనం చూడగలిగితే ముప్పై ఐదో వచనాన్ని ఒకసారి చదువుదాం.
ఆకాశమును భూమి
ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతించవు.
నా మాటలు ఏమాత్రము
దేవుడు చూడండి ఎంత స్పష్టంగా అంటున్నాడు, ఒకవేళ నేను మాట ఇచ్చాను అది నెరవేరట్లేదని మీరు అనుకుంటారేమో కానీ ఆకాశమైన గతించిపోతుందేమో, ఈ భూమి అయినా లయమైపోతుందేమో కానీ నేను ఒకసారి మాట ఇచ్చానంటే ఆ మాట గతించదు, ఆ మాట తప్పకుండా నెరవేరుతుందని దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మనం మార్కు సువార్తలో కూడా ఈ మాట చదువుతాం. పదమూడో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఈ మాటను మనం అక్కడ కూడా చూడగలుగుతాం. చూడండి ఒకసారి, పదమూడో అధ్యాయము ముప్పై ఒకటో వాక్యం.
ఆకాశమును భూమిను గతించును గాని నా మాటలు గతింపవు.
ఇక్కడ కూడా ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు గతించవంటాడు దేవుడు. మనం ఈ మాటను లూకా సువార్తలో కూడా చూడగలుగుతాం. ఇరవై నాలుగో ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై మూడో వాక్యం చదివితే అక్కడ కూడా లూకా భక్తుడు కూడా ఈ మాటలు మాట్లాడతారు చూడండి. ముప్పై మూడో వచనం, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవంటాడు దేవుడు.
ఆకాశమును భూమి గతించును గాని నా మాటలు ఏమాత్రము గతింపవు.
ఏదైనా గతించిపోని గాని, ఈ భూమి మనం పుట్టక ముందు నుంచి ఉంది. ఈ భూమి ఎప్పుడైనా లయమైపోయిందా మన కళ్ళ ముందు? ఇది కనబడకుండా పోయిందా? ఆకాశం ఎప్పుడైనా కనబడకుండా పోయిందా? ఇవి దేవుని సృష్టిలో దేవుడు లయం చేసే రోజు ఒక రోజు ఉంది. అప్పటిదాకా ఇవి ఎక్కడికి కదలవు. ఒకవేళ కదలకుండా స్థిరంగా ఉన్నటువంటి ఈ భూమి ఆకాశంలో అయినా గతించిపోతాయేమో, అవైనా పాతగైపోతాయేమో, అవైనా కనబడకుండా పారిపోతాయేమో కానీ నేను ఒకసారి మాట ఇచ్చానంటే ఆ మాటలు గతించవు అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆలోచన చేయండి. దేవుడు ఏదైనా మాట ఇచ్చాడని, నా జీవితంలో దేవుడు ఒక వాగ్దానం చేశాడు, అది ఇంకా జరగట్లేదు, అది ఇంకా నెరవేరట్లేదు అని ఎదురు చూస్తున్నారా? అయితే దేవుడు అంటాడు, నేను ఒకసారి మాట ఇచ్చానంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది. దేవుడు ఏ వాగ్దానం చేసినా సరే, అది కుటుంబం విషయంలోనైనా, స్థలం విషయంలోనైనా, పొలం విషయంలోనైనా, గర్భఫలం విషయంలోనైనా, ఉద్యోగం విషయంలోనైనా, చదువుల విషయంలోనైనా, ఏ విషయంలోనైనా దేవుడు ఒకసారి వాగ్దానం చేశాడంటే అది తప్పకుండా జరుగుతుంది.
ఈ మాటను ఎవరు నమ్మారు? మొదటగా మనం చదువుకున్నట్టుగా ఎలిజబెత్ అమ్మ గారు. మొదట ఆయన నా ప్రభువు అని నమ్మింది. రెండవదిగా ఆయన యందు నేను ఆనందిస్తున్నాను అనింది. మూడవదిగా ఆయన మాట తప్పనివాడు అని నమ్మింది. నా ప్రభువు ఆమెకు తెలియజేసిన ప్రతి మాట సిద్ధించును గనుక ఆమె ధన్యురాలు అనింది. అంటే ఆమె ఉద్దేశంలో కూడా దేవుడు మాట తప్పనివాడు. మన జీవితంలో కూడా దేవుడు ఏ వాగ్దానం చేసినా దేవుడు మాట తప్పడు. మాట తప్పడానికి ఆయన మానవుడు కాదు, మాట తప్పడానికి ఆయన నరమాత్రుడు కాదు, ఆయన దేవుడు కనుక ఆయన మాట తప్పనివాడు. కీర్తనల గ్రంథంలో మూడు చోట్ల చూసాం ఆయన మాట తప్పనివాడని, ఆయన మాటలు గతించవని క్రొత్త నిబంధన సువార్తలలో కూడా మూడు చోట్ల చూసాం. ఇంత గొప్పగా దేవుడు రాయించి పెట్టాడంటే ఇంకా మన జీవితంలో జరగవలసిన కార్యాలు అనేకములు ఉన్నాయి. దేవుడు చెప్పిన ప్రతి వాగ్దానం మన జీవితంలో నెరవేరుతుంది. అయితే మనం విశ్వాసముతో ఎదురు చూడాలి. ఎలిజబెత్ అమ్మలాగా విశ్వాసం మనం కూడా, ఇదిగో నా దేవుడు చెప్పాడంటే అది ఖచ్చితంగా జరుగు తీరుతుందని విశ్వాసంతో ఎదురు చూడగలిగితే దేవుడు మాట తప్పని వాడని మన జీవితంలో కూడా కార్యాలు జరిగినప్పుడు మనం కూడా అర్థం చేసుకుంటాం. కాబట్టి మనం కూడా ఈరోజు నా దేవుడు నాకు మాట ఇచ్చాడు కనుక ఆ మాట తప్పని వాడు, ఆ మాట మీద నేను విశ్వాసముతో ఉంటానని ఒక తీర్మానం తీసుకుందాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, మీ ఉన్నతమైన శ్రేష్టమైన పాదాలకు స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో వేకువకాల క్రిస్మస్ ఆరాధనలో మరొకసారి మమ్మల్ని అందరినీ నడిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా. నిశ్చితానుసారముగా మేమందరమును తండ్రి ఎలిజబెతమ్మ గారి ద్వారా విని నేర్చుకోవాల్సిన సంగతులన్నిటినీ మా ద్వారా తండ్రి మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభా. నిజముగా ఎలిజబెతమ్మ వల్లే నా ప్రభువు అని అంగీకరించడానికి కృప చూపించండి, నీ యందు ఆనందించడానికి కృప చూపించండి. మరి ప్రాముఖ్యంగా ప్రభా, మీరు మాట తప్పని దేవుడు అని అంగీకరించి నిన్ను ఆరాధించడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. చేరువచ్చిన బిడ్డలలో ఎవరైనా మాట తీసుకున్నారేమో, ఒకవేళ నీ ద్వారా వాగ్దానం పొందుకున్నారేమో, అవి ఇంకా నెరవేరట్లేదని ఎదురు చూస్తున్నారేమో, ఈ రోజైనా మాట తప్పని దేవుడు అయిన నీ మీద విశ్వాసం ఉంచి వారు పొందుకున్న ప్రతి వాగ్దానమును, తీసుకున్న ప్రతి మాటను వారి జీవితంలో నెరవేర్చుకోగలిగే కృపను వారికి అనుగ్రహించమని, విత్తబడిన వాక్యాన్ని నూరంతలుగా మా హృదయాలలో ఫలింపజేసి ఆ వాక్యానుసారముగా జీవించగలిగే కృపను దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్.